You all to give a big applause and best of wishes to Aditi and Harish garu and also P V gari family members andarki. And it's a great privilege to all of us too, because she'll be representing our country. Yeah, that's a great privilege. Um, జ్యోతి ప్రజ్వలనకి అందరూ ముఖ్య అతిథులని రమ్మని ఆహ్వానిస్తున్నాను. అదితి మారంరాజు గారు, please come upon for the lighting of the lamp.
మా కుటుంబ సభ్యులైన మా నీస్ అంటే మా చెల్లె బిడ్డ అతిథి మరి బ్రాండ్ అంబాసిడర్గా first brand ambassador from India Harish గారు ఒక మంచి రోజు కూడా నిర్ణయం చేసుకున్నారు. ఈరోజు మరి అందరికీ శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం, అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన అతిథులు, మా కుటుంబ సభ్యులు, మిత్రులు, మీడియా మిత్రులు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మోదీ హే తో ముమ్కిన్ హే అంటారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రిప్రజెంట్ చేస్తాం కాబట్టి మోదీ హే తో ముమ్కిన్ హే అంటారు. మనం చూస్తున్నాం, మనం స్పోర్ట్స్లో ఈరోజు ఒలింపిక్స్లో కూడా చాలామంది అంటే మహిళలు ఎంతో పెద్ద ఎత్తున కూడా భారతదేశం నుంచి రిప్రజెంట్ చేసి ఒలింపిక్స్లో కూడా మంచి పథకాలు కూడా సాధించిందంటే భారతదేశం ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలా ప్రోగ్రామ్స్ అటెండ్ చేసినాం. చాలామంది ఆస్ట్రేలియా నుంచి వస్తారు, యూకే నుంచి వస్తారు, అమెరికా నుంచి వస్తారు. వాళ్ళ వాళ్ళ యూనివర్సిటీలో మరి ఎన్నో కోర్సులు ఉన్నాయి. ఆ కోర్సులో మీరు అంటే జాయిన్ కావాలని చెప్తారు. కానీ ఇట్లా స్పోర్ట్స్లో మరి మా దగ్గర కూడా రండి అనేది కూడా నేను ఎందుకంటే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున అంటే ఎంపవరింగ్ ఉమెన్ అంటే ఓన్లీ ఎడ్యుకేషన్ కాదు, స్పోర్ట్స్ ఉంది, యాంటీ క్రాఫ్ట్స్ ఉన్నాయి, ఇంకా వేరే వేరే ఫీల్డ్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే దాంట్లో ఇంట్రెస్ట్ ఉన్నారో వారికి చేదోడు వాదోడుగా ఉండి ఒక వారధిగా ఉండాలని చెప్పి కూడా మరి ఇటువంటి మంచి అవకాశాన్ని భారతదేశ ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు ఇచ్చినందుకు మహేష్ గారిని, తర్వాత వాళ్ళ టీంని కూడా మరి ఎంతో అభినందిస్తూ ఇంత పెద్ద కార్యక్రమం చేసి అందులో కూడా మమ్మల్ని పిలిచినందుకు చాలా సంతోషం. ఇంకా చాలా మందిని కూడా తీసుకెళ్ళండి మీరు. టీనేజ్ మరి అదితి ఇవాళ నిజంగా ఇంత పెద్ద పిల్ల అవుతుందని చెప్పి నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇవాళ ఒక బ్రాండ్ అంబాసిడర్ అంటే మరి మన దేశ గౌరవాన్ని, మన దేశ పరిస్థితులను, మన దేశ సార్వభౌమత్వాన్ని కూడా నిలిపేటందుకు ఒక మంచి అవకాశం, ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ చేయాలని చెప్పి, ఇంకా ఎక్కువ ఫీల్డ్స్లో కూడా ఇటువంటి వారిని కూడా ప్రోత్సహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ఒక మంచి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంకా మంచిగా వృద్ధిలో రావాలని చెప్పి, ఇంకా ఎక్కువ మహిళలను కూడా, ముఖ్యంగా తెలంగాణ నుంచి తెలుగు ప్రజలను కూడా తీసుకెళ్లాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని ఒకసారి కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
Leadership skills through sport. Okay, so మేము we have formed partnerships, we have developed partnerships with clubs like Real Madrid from Spain, Carlos Alcaraz, University of Melbourne, Cricket Victoria, Back in Motion, ఇట్లాంటి వేరియస్ వరల్డ్ లీడర్స్ క్లబ్స్ని అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళతో ఒక వన్ డే గోల్ఫ్ ప్రోగ్రామ్ కానీ, వన్ డే సర్ఫ్ ప్రోగ్రామ్ కానీ, we have created a program in such a way that kids sports నుంచి లీడర్షిప్ స్కిల్స్ ఎట్లా నేర్చుకోవచ్చు అనే దానికి ఎట్లా అబ్జార్బ్ చేసుకోవచ్చు అంటే, ఒక కాలేజ్కి పోయి క్లాస్ రూమ్లో కూర్చొని నేర్చుకునే కంటే స్పోర్ట్ నుంచి నేర్చుకోవడం చాలా ఈజీ కాబట్టి ఆ sport program, it's fifteen day pro fifteen days program అంతే. ఆ ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళు అబ్జార్బ్ చేసుకునే స్కిల్స్ ఏవైతే ఫోకస్ కానీ, రిజిలియన్స్ కానీ, కంపోజర్ కానీ, టీమ్ ప్లేయింగ్ ఎబిలిటీ కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాకర్ తీసుకున్నారనుకోండి, దాని నుంచి వాళ్ళు టీమ్ ప్లేయింగ్ ఎబిలిటీ నేర్చుకుంటారు. టెన్నిస్ తీసుకున్నారనుకోండి, ఇండివిజువాలిటీ నేర్చుకుంటారు. సో ఇట్లాంటి అన్నీ కలిపి మెల్బర్న్ యూనివర్సిటీ ఉంది for example, one day leaderships program. ఇప్పుడు సిఈఓస్కి, సిఎఫ్ఓస్కి వీళ్ళకి డిజైన్ చేసే ప్రోగ్రామ్ మేము స్పెషల్గా కూర్చొని, ప్రొఫెసర్స్తో కూర్చొని ఒక వన్ డే ప్రోగ్రామ్ డిజైన్ చేసినాం, స్పెషల్లీ ఫర్ కిడ్స్ అండి. కిడ్స్ అంటే స్పెషల్లీ ఫర్ టీనేజర్స్ యాక్చువల్లీ. ఈ ప్రోగ్రామ్ చేసిన తర్వాత ప్రతి ఒక్క దగ్గర నుంచి వాళ్ళకి ఒక ఆ, లీ- ఒక సర్టిఫికేట్ కూడా దొరుకుతుంది. This will add a lot of value. అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్లో మెల్బర్న్ యూనివర్సిటీ దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ రావడం, రియల్ మాడ్రిడ్ క్లబ్ నుంచి ఒక సర్టిఫికేట్ రావడం, వాళ్ళు తర్వాత ఫ్యూచర్లో సాకర్ పోయి రియల్ మ్యాడ్రిడ్లో ప్లే చేయాలంటే we can open gates కూడా. అంటే ఎవరైనా సీరియస్గా సాకర్ని పర్స్యూ చేయాలనుకుంటే కూడా we can open gates. మాకు డైరెక్ట్ కనెక్షన్స్ ఉన్నాయి. సో we can this ఈ ప్రోగ్రామ్ని ఒక లీడర్షిప్ ప్రోగ్రామ్గా చూడాలి, స్పోర్ట్స్ ప్రోగ్రామ్గా చూడకూడదు. But at the same time ఎవరికైనా స్పోర్ట్స్ ప్రోగ్రామే స్పెసిఫికల్లీ చేయాలి అంటే we can organize that also. ఇప్పుడు అహ్మదాబాద్లో ఒక గ్రూప్ ఉంది, they want a fifteen day cricket ప్రోగ్రామే కావాలన్నారు వాళ్ళు. So Cricket Victoria is organizing that program for us అండి.
మేడం, కొంచెం గట్టిగా.
Uh, thank you so much, Hari sir, for appointing me for this big responsibility, and I hope I won't disappoint him. Thank you so much.
And how do you feeling like?
Really proud. <laughs>
It was a big responsibility. How can handle it?
Yeah. I think I have a lot of helping hands to support me and guide me through everything. So, yeah.
And it is not easy to carry that legacy, like how you are carrying.
It is a big thing, but uh, I think we can all do it. Yeah.
Like any other teenager, she is also a bit nervous, right? But she she's in the right direction and make sure she li- lives up to the legacy of the big man. Anyway, thank you.
Thank you.
Yeah, thanks.